నా చేతిలో కనిపిస్తుంది వచ్చేసి జ్యోతిర్ కంపెనీ వారి ట్రాన్స్ఫార్మర్ టార్చ్ లైట్. ఇది ప్రతి రైతు చేతిలో ఉండాల్సినటువంటి ముఖ్యమైన ఆయుధంగా చెప్పుకోవచ్చు. ఈ టార్చ్ లైట్ చూసుకున్నట్టయితే బయట దొరికే నాసి రకం టార్చ్ లైట్స్ పూడ్చుకున్నట్టయితే చాలా భిన్నంగా ఉంటుంది. నాలుగు గంటల సేపు ఛార్జింగ్ పెట్టుకున్నట్టయితే దీంట్లో రెండు లైట్లు ఇవ్వడం జరుగుతుంది. ఫ్రంట్ లైట్ మాత్రం దాదాపుగా నాలుగు నుంచి ఆరు గంటల వరకు ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా దీనికి రెండు సైడ్ ఎల్ఈడి లైట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు సైడ్ లైట్లు కూడా వెలిగించే అవకాశం ఉంటుంది. పూర్తిగా ఎల్ఈడి లైట్లు. దీంట్లో చూసుకున్నట్టయితే ఏ టార్చ్ లైట్లో కూడా మనకి ఛార్జింగ్ ఎంత ఎక్కిందో తెలియదు. దీంట్లో దాదాపు నాలుగు పాయింట్ల ఛార్జింగ్ లెవెల్స్ ఉంటుంది. రైతు ఈజీగా ఛార్జింగ్ ఎంత ఎక్కిందో కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మనం ఏ టార్చ్ లైట్ కొనుక్కున్నా కానీ సరే సన్న పిన్ను ఛార్జర్ కనెక్టర్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ దీంట్లో అప్డేటెడ్ వర్షన్ తోటి టైప్ సి తోటి పోర్టల్ ఇవ్వడం జరిగింది. దీనివల్ల మనకి రైతుకు ఉన్నటువంటి మొబైల్ ఫోన్ ఛార్జర్ తోటి కూడా దీన్ని ఈజీగా ఛార్జింగ్ పెట్టుకునే అవకాశం ఉంటుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు చేత ఉండాల్సిన ముఖ్య ఆయుధంగా చెప్పుకోవచ్చు ఈ ట్రాన్స్ఫార్మర్ టార్చ్ లైట్ జ్యోతిర్ కంపెనీ వాళ్ళది. కావాల్సిన వాళ్ళు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ చేసుకున్నట్టయితే భారతదేశ వ్యాప్తంగా ఎక్కడికైనా సరే పద్నాలుగు వందల రూపాయలకే పంపించే అవకాశం ఉంది.